అందరికీ నమస్కారం. చంద్రబాబు గారు కొన్ని రోజుల క్రితం గతంలో వైసీపీ చేసిన అప్పులు, ఆర్థిక విధ్వంసం తాము ఊహించిన దానికంటే ఎక్కువగా ఉందని, తెచ్చిన అప్పులు దేనికి ఖర్చు పెట్టారో కూడా తెలియడం లేదని, అప్పులు వడ్డీలు పెరిగి ఆదాయం తగ్గిందని, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా సూపర్ 6 పథకాల అమలు ఆలస్యమవుతుందని చెప్పారు. అయితే ఖచ్చితంగా ఎప్పటి నుంచి మిగిలిన హామీలు అమలు అనేది చెప్పలేదు. దీంతో అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రజలను మభ్యపెట్టడం మానేసి ఆర్థికంగా ఉన్న ఇబ్బందిని ప్రజలకు ముందే చెప్పడం ద్వారా చంద్రబాబు గారు మంచి పని చేశారనే చెప్పాలి. ప్రస్తుత పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ఆదాయం పెంచుకోవడానికి కనీసం ఏడాది సమయమైనా ఇవ్వాలి. ఇదే అదునుగా నివేదికలోని అంశాలను, గత వైసీపీ పాలనలో ఆర్థిక నిర్వహణ లోపాలను ఏమాత్రం పట్టించుకోకుండా చంద్రబాబు తెగించేశారని, మోసం చేయడానికి సిద్ధమయ్యారనే ఆరోపణలు మొదలుపెట్టారు. గతంలో వైసీపీ నేతలు చెప్పినట్టే వైసీపీ హయాంలో 2,50,000 కోట్ల రూపాయలను పథకాల పేరుతో పంచిపెట్టినా వైసీపీ చిత్తుగా ఓడిపోయింది కదా. కాబట్టి ప్రజలు కేవలం పథకాల కోసమే ప్రభుత్వం వైపు చూడరని అర్థం చేసుకోవాలి. అప్పులు తెచ్చైనా, ఆస్తులు తాకట్టు పెట్టైనా, అవి సరిపోకపోతే రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టైనా పథకాలు అమలు చేయాల్సిందే అన్నట్టు, ఫలితంగా రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదన్నట్టుగా ఆరోపణలు చేస్తే ఎలా? అప్పులు తెచ్చి తాకట్టులు పెట్టి పథకాలు అమలు చేసినా వైసీపీని ప్రజలు ఎందుకు ఓడించారో తెలుసుకుంటే కేవలం పథకాల కోసమే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నట్టు, ప్రభుత్వం ఉండేది కేవలం పథకాల పేరుతో నగదు ఇవ్వడానికే అన్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించరని గత ఎన్నికల్లో స్పష్టంగా రుజువు చేశారు. ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రజలకు స్పష్టమైన అవగాహన ఉంది. ప్రజలను మభ్యపెట్టకుండా పథకాల అమలుపై వాస్తవాలను ముందే చెప్పడం ద్వారా ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకోగలరు. అయినా ఇప్పటికే కొన్ని పథకాలు అమలవుతున్నాయి. రాష్ట్రంలోనూ గ్రామాల్లోనూ రోడ్లు బాగుపడుతున్నాయి. గ్రామాల్లో మంచినీటి సౌకర్యాలు మెరుగవుతున్నాయి. గోశాలలతో మొదలు పక్కా ఇళ్ల నిర్మాణం ఊపందుకుంది. బీసీలకు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు లోన్లు రాబోతున్నాయి. BPCL, NTPC, RS Mittal Steel, Reliance, TCS, Cognizant ఇలా ఎన్నో సంస్థల పెట్టుబడులు, కంపెనీలు రాష్ట్రానికి వస్తున్నాయి, రాబోతున్నాయి. విశాఖ స్టీల్కు ప్యాకేజీ వచ్చింది. పోలవరం నిర్మాణంలో కదలిక వచ్చింది. రాజధాని రూపురేఖలు మారబోతున్నాయి. కేంద్రం నుంచి మంచి సహకారం అందుతుంది. ప్రభుత్వ సేవలను సులభంగా ప్రజల వద్దకు చేర్చే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ కళ్లారా చూస్తున్న ప్రజలు పథకాల అమలు కాస్త ఆలస్యమైతే అర్థం చేసుకోలేరా? ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అయితే ప్రజలందరూ అర్థం చేసుకుంటారా అంటే కాదనే చెప్పాలి. ప్రభుత్వ పరిస్థితిపై అవగాహన ఉన్న పేద, దిగువ మధ్యతరగతి ప్రజలకు సంక్షేమం, ప్రభుత్వ పథకాలు ఎంతో అవసరం. పథకాల అమలు మరింత ఆలస్యమయ్యే కొద్దీ ఆయా వర్గాల్లో క్రమేణా వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా గతంలో అందుకున్న పథకాల విషయంలో ప్రజలు ఎక్కువ సమయం వేచి ఉండరు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయ్యేలోపైనా, అంటే వచ్చే మే నెల లేదా జూన్ నెలలోపు ప్రభుత్వం ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను వీలైనంత త్వరగా అమలు చేసే విధంగా ప్రయత్నించాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఈ పథకాలు అమలు కాకపోతే మాత్రం కూటమి చెప్పే వైసీపీ ఆర్థిక పాపాలు, అప్పులు, సంపద పెంచుకోవాలి అనే మాటలను ప్రజలు పట్టించుకోరు సరికదా వ్యతిరేకతను బాహాటంగానే తెలియజేస్తారు. కాబట్టి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేయడానికి కూటమికి మరో 4-5 నెలలు మాత్రమే సమయం ఉంది. అప్పటి వరకు మాత్రమే ప్రజలు పథకాల అమలు ఆలస్యంపై అర్థం చేసుకోగలరు.